బిడ్డ చనిపోయినా కానీ బెయిల్ ఇవ్వనన్నారు, పంపనన్నారు. ఐదు రోజులు నా బిడ్డని ఇక్కడ ఉంచుకొని ఉన్నా కానీ వాళ్ళు పంపలేరు. ఐదు లక్షల కట్నం ఇచ్చిండు, ఐదు తులాల బంగారం పెట్టిండు. ఇక ఇదే అదనుగా తీసుకొని పైసలు బంగారం అని వేధించిర్రు. నా బిడ్డ ఒకటి ఆయనతో చంపేసిర్రు.
మావోయిస్టులకు సహకరిస్తున్నాడని అనుమానంతో పోలీసులు అదుపులో భర్త, వరకట్న వేధింపులతో కూతురి హత్య. ఈ రెండు ఘటనలను ఒకేసారి ఓ తల్లి ఎదుర్కొంది. ఇలాంటి కష్టం పగవాడికి కూడా రావద్దంటూ రోధించింది ఆ తల్లి. ఈ ఘటన జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలం రేచిపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. ప్రస్తుతం బాధితురాలు ఇంటి వద్ద ఉన్నాం. అసలు ఏం జరిగింది, తన భర్త జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి ఏంటి, తదుపరి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, అసలు ఆ కాలంలో జరిగిన సంఘటన ఏంది, మీ ఆయన్ను జైలుకి ఎందుకు తీసుకెళ్ళారు?
అన్నలకు సహకరించుతుండని మళ్ళా కేసు పెట్టి మళ్ళా జగదల్పూర్ జైల్లో పెట్టారు. ఇప్పుడు ఒక తొమ్మిది నెలలు అవుతుంది ఆయన అక్కడ ఉంచి. ఆయన ఎలాగైనా విడుదల చేయాలి, నా భర్త నాకు కావాలి. బిడ్డ చనిపోయినా కానీ బెయిల్ ఇవ్వనన్నారు, పంపనన్నారు. నేను ఖర్చు పెట్టుకొని కూడా పోయే పోయి వచ్చిన అక్కడ దాకా, పంప అన్నారు. ఐదు రోజులు నా బిడ్డని ఇక్కడ ఉంచుకొని ఉన్నా కానీ వాళ్ళు పంపలేరు.
అంటే మీ బిడ్డ కడసారి చూపు తను రాజేష్ అని చూడలేదా? అసలు పోలీసులు ఏమన్నారు అప్పుడు? కోర్టులు ఏమన్నారు, పోలీసులు ఏమన్నారు?
జగదల్పూర్లో అందరి సర్టిఫికెట్లు అవి ఇవి కావాలని ఏదో మాయమాటలు అన్ని చెప్పిర్రు సారు. వాళ్ళు పంపాలనుకుంటే ఒక బిడ్డ చివరి చూపు కోసం పంపేది, కానీ వాళ్ళు పంపద్దు అని అనుకున్నారు, పంపలేరు సార్. నాకు ఒక్కతే బిడ్డ, నా బిడ్డకు పెళ్లి చేసిండు, ఐదు లక్షల కట్నం ఇచ్చిండు, ఐదు తులాల బంగారం పెట్టిండు, పది తులాల వెండి పెట్టిండు. ఇవన్నీ పెట్టి చేసినాం ఏదో మాకున్నంతలా చేసి ఇచ్చి చేసినాక వాళ్ళు కూడా మాకు ఇష్టమే అన్నారు, ఇంత ఒప్పుకున్నారు, చేసుకున్నారు. ఎప్పుడు పంచాదులే ఇక ఒక ఆరు నెలలు మంచిగా ఉన్నారు. ఆరు నెలల తర్వాత ఎప్పుడు కట్నం తీసుకురా నాలుగు లక్షలు, తులం బంగారం తీసుకురా అని మళ్ళా వేదన మొదలు పెట్టిర్రు. మొదలు పెట్టినాక సరే అని ఇంటికాడ ఉంచుకున్నాం మేము. ఉంచుకున్నాక మళ్ళీ పెద్ద మనుషులను తీసుకొచ్చుడు, మాట్లాడుడు, తీసుకెళ్ళుడు. అట్లనే రెండేళ్ళు గడిచింది. అటుట నా బాబు పుట్టిండు. బాబు పుట్టినాక కూడా నా భర్తనేమో జైలు ఉన్నాడు, వీళ్ళకేమో బంగారం అడుగుడు, నాలుగు లక్షలు తీసుకురా బంగారం తీసుకురా అని. నా భర్త లేడు, నా కొడుకు ఫారిన్లుండు. ఇక ఇదే అదనుగా తీసుకొని పైసలు బంగారం అని వేధించిర్రు. అయినా నేను ఇంటికన్నే ఉంచుకున్నా ఒక రెండు మూడు నెలలు. ఉంచుకున్నాక మళ్ళా ఒక నాలుగు సార్లు వచ్చిండు వాడు, మా అల్లుడు అనేటోడు. వచ్చి నేను తీసుకెళ్తా, మీ భర్త నా రెండేండ్లు రాకపోతే రెండేండ్లు తోలవా నాకు, నాలుగేండ్లు రాకపోతే నాలుగేండ్లు తోలవా అది ఇది అని పెద్ద మనుషులను తీసుకొచ్చి మెప్పించి ఒప్పించి తీసుకెళ్ళిండు. ఇక మనం ఒకరు చెప్పినప్పుడు వినాలే కదా, లొల్లి అనేటి కామన్ ఎవరింట్లో అయినా ఉంటాయని నేను నమ్మి ఆయనతో తోలిన. ఇమ్మడిచ్చి నా పెద్ద మనుషులు చెప్పినప్పుడు వినాలే అని తోలిన. తోలినాక ఒక పన్నెండు రోజులైంది నా బిడ్డ పోయి చెల్లి. పన్నెండు రోజులకు శవాన్ని చూపించారు సార్ నాకు. ఇప్పుడు వరకట్నం వరకట్నం అని భర్త అత్త మామ ముగ్గురు బొండిగా బిసికి చంపేశారు. ఇప్పుడు నా బిడ్డ చివరి చూపు నా భర్త చూడలే, మాది నా భర్తనేమో జైల్లా, నా బిడ్డ ఒకటి ఆయనతో చంపేసిర్రు. ఇప్పుడు ఈ బాధ ఏ రాజకీయ నాయకునికి అర్థమైతలేదు, ఏ పోలీసానికి అర్థమైతలేదు. ఇంత వేదన ఎంత అనుభవిస్తున్నది నాకు తెలుసు. తొమ్మిది నెలల నుంచి ఏడ్చేడు చత్ ఇటు మొగని కోసం ఏడన్నా, ఇప్పుడు బిడ్డ కోసం ఏడన్నా. నేను ఎట్లనన్నా వేసి నా భర్తనన్నా ఇంటికి వస్తే మేము బాబుని చూసుకొని బతామని మా ఆశ సార్. అందరికి ఒకటే చెప్పేది నేను, నా భర్తను విడుదల చేస్తే నా బాబుని చూసుకొని బతుకుతాం ఇంటికాడని మా ఆశ సార్. బిడ్డ అంటే ఎలాగో పోయింది ఇక, కానీ నా బాబు కోసం అన్నా మేము మా భర్త నేను బతికి ఆయన జాది పెద్ద చేయాలని మా ఆశ సార్. మా భర్తను ఏ రాజకీయ నాయకులు కానీ ఏ పోలీసు కానీ ఎవరైనా సరే అందరు స్పందించి నా భర్తను కొంచెం విడుదల చేసే ఏర్పాట్లు చేయాలని కోరుతున్నా సార్ నేను.
ప్రస్తుతం పోగుల శ్రీనివాసు రాజేశం కొడుకున్నాడు, అతన్ని కూడా అడిగి ప్రయత్నం చేద్దాం. అసలు ఆ కాలంలో ఏం జరిగింది ఈ ప్రాంతంలో?
సార్ గతంలో గతంలో మిలిటెంట్ అన్నారు, అన్నలకు ఇట్లా సహకరించి అన్నం పెట్టిరు అన్నారు, కేసులు అయినాయి, అవన్నీ కొట్టుడు వేనే అయిపోయింది. దేశం వేయండు వచ్చిండు, మంచిగానే బతుకుతున్నాం, పొలం పని చేసుకుంటా కొద్దిగా పొలం ఉంది. అప్పుడు సెవెన్ ఎయిట్ ఇయర్స్ మంచిగానే ఉన్నాం. మళ్ళీ ఇప్పుడు ఎన్ఐఏ కేసు అని ఛత్తీస్గఢ్ జగదల్పూర్ దంతెవాడ నుంచి వచ్చారు. ఎన్ఐఏ మన నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ వారు ఒక పది మంది స్కార్పియో కార్లో రెండు కార్లలో వచ్చారు. వచ్చి బలవంతంగా మాకు నోటీసులు కూడా ఇయ్యలే, ఇలా ఇవ్వకుండా ఎటువంటి
ఎన్ని రోజుల క్రితం, ఏ సంవత్సరంలో?
ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదకొండున జరిగింది సార్ సంఘటన. మార్నింగ్ తొమ్మిది గంటలకు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా బెదిరించి హిందీలో మాట్లాడి ఇటురా అటురా చౌకీకి రా స్టేషన్కు రా అని బలవంతంగా తీసుకెళ్ళారు. మళ్ళీ ఒక వన్ డే తర్వాత మాకు కాల్ చేసి జగ దంతెవాడకు తీసుకొచ్చినాం, మీ డాడీ మీద ఎన్ఐఏ కేసు అయింది అన్నారు. అంతే, అంతకుమించి ఏం చెప్పాలి. అలాగే మా చెల్లెను ఇట్లా చంపేసిరు, వాళ్ళ అత్త కోడలు భర్త వీళ్ళు ముగ్గురు కలిసి బలవంతంగా చంపేస్తే ఐదు రోజులు ఫ్రీజర్లో ఉన్నారు. మేము ఛత్తీస్గఢ్ జగదల్పూర్కి కూడా మేము ఆల్రెడీ రిక్వెస్ట్ పెట్టినాం, ఇట్లా తీసుకురావాలి మా డాడీని ఆఖరి చివరి చూపుల కోసం అని, బిడ్డ కోసం. అయినా కూడా కోర్టు ఎటువంటి ఏం స్పందించలేదు, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా స్పందించలేదు, ఎన్ఐఏ వారికి కూడా మేము మెయిల్ చేసిన వాళ్ళు కూడా ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేదు, ఏం లేదు. మరి ఎంతవరకు ఇది న్యాయం మీరే చెప్పాలి సార్. మీకు దండం పెడతా సార్ ప్లీజ్, ఇందులో ఏం తప్పు లేదు, ఎవిడెన్స్లో ఏం లేదు, ఉత్తా కేసెస్ తీసుకపోయారు బతికేటోళ్ళను.
గత తొమ్మిది నెలలుగా అన్యాయంగా జైలు జీవితాన్ని గడుపుతున్నాడని రాజేశం, అదేవిధంగా రాజేశం కూతురు యొక్క చివరి చూపులు కూడా నోచుకోలేకపోయాడని, ఏం న్యాయం చేస్తారో ప్రభుత్వమే తొందరగా చేసి తమను భర్తను విడుదల చేయాలని కోరుతుంది. జగిత్యాల నుంచి హరికృష్ణ, MAITHRI NEWS.